ఉగాది వాలంటీర్లకు దగాది నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హుమాయూన్ బాషా ఆదేశానుసారంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు ఉగాది దగాది ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు ఉగాది రోజున రెండు వేల ఇరవై నాలుగులో ఉగాది రోజున వాలంటీర్లను కొనసాగిస్తాం, మేము వాలంటీర్లను తీసేయం, చిత్తశుద్ధితో పనిచేస్తాం, వాలంటీర్లకు పది వేలు పదివేలు పారితోషికం ఇచ్చి మేము కొనసాగించి వాలంటీర్లని ఆదుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ఈరోజు కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరం కావస్తున్నా ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల గురించి ఏ రోజు మాట్లాడింది లేదు, బయటికి వచ్చింది లేదు. వాలంటీర్లను నమ్మించి మోసం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను.
మీకు రోజున పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. ఐదు వేలు కాదు, నీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది.
అలాగే చంద్రబాబు నాయుడు గారు పదివేలు పారితోషికం ఇస్తాం, వాలంటీర్లను ఆదుకుంటామని చెప్పి ఇంతవరకు పట్టించుకోవడం లేదు. వాలంటీర్లను పక్కన పెట్టేసినారు. వాలంటీర్లను కొనసాగించని మీరు వరదల్లో, విజయవాడ వరదల్లో వాలంటీర్లను ఎలా ఉపయోగించుకున్నారు? వాలంటీర్లు ఉంటేనే మీకు పని జరుగుతుంది అన్నట్లు మీ టీడీపీ కూటమి ప్రభుత్వానికి చేతగాక వాలంటీర్ల సేవలను వరదల్లో ఉపయోగించుకొని వాలంటీర్లను పక్కన పెట్టి వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా తొమ్మిది నెలల నుంచి వాలంటీర్లను మోసం చేస్తున్నారు. బాల వీరాంజనేయులు మంత్రి గారు వాలంటీర్ల శాఖ మంత్రివర్యులని మీరు పేరు ఎలా పెట్టుకున్నారు? మీకు వాలంటీర్ల శాఖ అని ఎవరిచ్చారు? వాలంటీర్లు పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడతామని చెప్పారు. మీరు పుట్టని బిడ్డకు పేరు ఎలా పెడితే మీరు ఎలా పెట్టుకున్నారు వాలంటీర్ల శాఖ అని చెప్పి బాల వీరాంజనేయులు గారు ఎట్లా పెట్టుకున్నారు? మీకు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే మీరు రాజీనామా చేయండి. మీకు కొనసాగించడానికి చేత కాకుంటే మీరు రాజీనామా చేసి వాలంటీర్ల పట్ల వాలంటీర్లు అప్పుడు కూటమికి పనిచేస్తారా, ఎవరికి పనిచేస్తారా అనేది తెలుస్తుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఎలా బాల వీరాంజనేయులు పెట్టుకున్నారో వాలంటీర్ల శాఖ అని మీరు మీ శాఖను మార్చుకొని రాజీనామా చేసి మరీ గెలిచి చూపించండి. మేము వాలంటీర్లను కొనసాగించామని చెప్పి వాలంటీర్లను కొనసాగిస్తాం. వాళ్ళు రెన్యువల్ చేయలేదు, మేము రెన్యువల్ చేస్తాం, మాకు చిత్తశుద్ధి ఉంది, మేము వాళ్ళకి జీతాలు నిలబడినాయి, రెన్యువల్ చేసి మేము జీతాలు వేస్తామని చెప్పి బాల వీరాంజనేయులు చెప్పారు. ఇప్పుడు చూస్తే రెన్యువల్ చేయలేదు, జీవో లేదంటున్నారు. ఒకసారి బాల వీరాంజనేయులు గారి వాట కూడా వినండి.
రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా వీళ్ళకి రెన్యువల్ లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారు. అదొక పెద్ద మోసం. అందుకే జీతాలు ఆగినాయి. మేము ఇస్తాం. విధుల్లోనే ఉన్నారు, మేము తీసేయలేదే. వాలంటీర్ల విధులు మేము ఎప్పుడు తొలగించలేదు, మేము తొలగించలేదు. చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి పాప పుణ్యమే జీతాలు రాలేదు, ఇస్తాం.
మేము తొలగించలేదు, మేము వాలంటీర్లను తొలగించలేదు. వాళ్ళు డ్యూటీలోనే ఉన్నారు. ఏమంటే కేవలం వాళ్ళకి రెన్యువల్ లేనందుకు జీతాలు ఆగినాయి. మేము రెన్యువల్ చేయబోతున్నాం, మేము జీతాలు వేస్తామని చెప్పి వాలంటీర్లను నట్టేట ముంచుతున్న కూటమి ప్రభుత్వం. అలాగే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మహిళమ్మ తల్లులు లక్ష మంది వాలంటీర్లు ఉన్నారు, మేము వాళ్ళని ఆదుకుంటాం, నేను మోసం చేయమమ్మా, ఐదు వేలు కాదు మా చేతి నుంచి ఇంకా ఐదు వేలు ఇచ్చి మీకు పదివేలు ఇచ్చే మనస్తత్వం ఉన్న వ్యక్తిని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పి తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా వాలంటీర్ల రెండు లక్షల అరవై వేల మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డా కూడా వాలంటీర్లను పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వాలంటీర్ల గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటుగా ఉంది. దానికోసం మేము వాలంటీర్లంతా రెండు లక్షల అరవై వేల కుటుంబాలు వాలంటీర్లు ఉగాది రోజున మేము పండగ జరుపుకోకుండా మాకు దగాదిగా భావిస్తూ ఉగాది పండగను బైకాట్ చేస్తున్నాము. రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మమ్మల్ని కొనసాగించకపోతే రాబోయే కార్పొరేటర్ ఎలక్షన్ కానీ, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లు కానీ కూటమికి వాలంటీర్ల పవర్ ఏంటో మేము చూపించి వాలంటీర్లను వాలంటీర్లు కూటమి ప్రభుత్వం గద్దె దించేంత వరకు మేము పోరాటం చేస్తాం. జై వాలంటీర్, జై volunteer. We want, we want, we want, we want. వాలంటీర్లను, వాలంటీర్లను, వాలంటీర్లను.
ఇంకా లేదా?